ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకాన్ని స్వీయ అనుభవంతో రచించడం జరిగింది. ఇది భవిష్యత్ వ్యవసాయానికి బాటలు వేయటానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది సేంద్రియ వ్యవసాయంలో. ఈ ఈ బుక్లో వచ్చేసరికి సూక్ష్మజీవులతోటి వ్యవసాయం ఎలా చేయవచ్చు, తక్కువ ఖర్చులు అనేది, ఏ ఏ సూక్ష్మజీవులు మన మనం రైతులు పండించే పంటల్లో ఏ ఏ తెగుళ్ళకి ఏ ఏ సూక్ష్మజీవులు తెగుళ్ళను కంట్రోల్ చేస్తాయి, పురుగులను కంట్రోల్ చేస్తాయి, ఆ సూక్ష్మజీవుల్ని పిచికారీ చేయటం ద్వారా పంట దిగుబడుల్ని ఎలా పెంచుకోవచ్చు అనే విషయము ఈ బుక్లో రాయటం జరిగింది. ఏ పంట పండించినా రైతులు సేంద్రియ వ్యవసాయంలో పండించాలనుకునేటప్పుడు ఈ బుక్ దగ్గర పెట్టుకొని పంట పండించడం ద్వారా నీకు అతి తక్కువ ఖర్చుతోటి మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఈ బుక్ కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ మన ఛానల్లో వీడియోలో కింద స్క్రోలింగ్లో ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈరోజు ఇందూరి ప్రసీత గారి సేంద్రియ వ్యవసాయం ద్వారా పండిస్తున్న ఆరు ఎకరాల పండ్ల తోటల గురించి తెలుసుకుందాం. వీరు ఇందూరి ప్రసీత గారు ఒక పది సంవత్సరాలు యుఎస్లో ఫార్మసిస్ట్గా పనిచేసి తర్వాత ఇండియాకి రావటం జరిగింది. వీరికి సేంద్రియ వ్యవసాయంపై మక్కువ ఏర్పడి వీరు రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం కుమ్మరిగూడ గ్రామంలో ఆరు ఎకరాల భూమిని కొనుగోలు చేయటం జరిగింది. కొనుగోలు చేసిన తర్వాత గత సంవత్సరం సెప్టెంబరు నెలలో ఆరు ఎకరాల్లోనూ శ్రీగంధం సాగు మొదలు పెట్టడం జరిగింది. సెప్టెంబర్ నెల ఇరవయో తారీఖు శ్రీగంధం పంటని వాళ్ళు ప్రధాన పొలంలో ప్లాంటేషన్ చేయటం జరిగింది. అయితే ఈ శ్రీగంధం అనేది ఇరవై సంవత్సరాలకు కానీ దీ ఈ పంట నుంచి రైతుకి ఆదాయం రాదు. అయితే ఈ శ్రీగంధం పెంచాలంటే ఈ శ్రీగంధం మొక్క అనేది పరాన్నజీవి. ఇది సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకోలేదు. ఇది ఇతర మొక్కల మీద ఆధారపడి ఇతర మొక్కల వేరు వ్యవస్థ నుంచి అరవై శాతం ఆహారాన్ని సేకరించి నలభై శాతం మాత్రమే భూమి నుంచి ఆహారం తీసుకొని ఈ మొక్క ఎదుగుదల సాధించిద్ది. అయితే మరి అలాంటప్పుడు ఈ శ్రీగంధం ప్లాంటేషన్ పెట్టినప్పుడు దీని ఎదుగుదలను ప్రేరేపించాలంటే హోస్ట్ ప్లాంట్స్ అంటే ఈ మొక్కకు ఆహార లభ్యతనిచ్చే మొక్కల్ని పక్కన ప్లాంటేషన్ చేసి వాటిని కూడా పెంచడం ద్వారా ఆ మొక్కలు తీసుకునే భూమి నుంచి పర్యావరణం నుంచి బలం తీసుకొని పెరుగుతుంటే ఈ శ్రీగంధం మొక్క వేరు వ్యవస్థ ఆ మొక్కల వేరు వ్యవస్థ మీద ఆధారపడి ఆ మొక్కల వేరు వ్యవస్థ సేకరించిన బలాన్ని ఇవి గుంజుకొని ఈ శ్రీగంధం మొక్కలు అనేవి పెరగటం జరిగింది. ఇది వ్యవస్థ.
కాబట్టి శ్రీగంధం మొక్కని పెంచాలి అని అంటే హోస్ట్ ప్లాంట్స్గా మేడం గారు కంది, అవిసె, సర్వి, మునగ, ఉసిరి మొదలగు వాటిని హోస్ట్ ప్లాంట్స్గా ప్లాంటేషన్ చేయటం జరిగింది. అయితే ఈ ప్లాంటేషన్ ఎలా చేశారంటే శ్రీగంధం మొక్కకి మొక్కకి మధ్య పది అడుగుల దూరం ఉండేటట్టు, సాలుకి సాలుకి మధ్య పన్నెండు అడుగులు దూరం ఉండేటట్టు ప్లాంటేషన్ చేసుకోవటం జరిగింది. అయితే ఈ సాలుకి సాలుకి మధ్య పన్నెండు అడుగుల గ్యాప్ను అలానే ఉంచి మొక్కకి మొక్కకి మధ్య ఉన్న పది అడుగుల గ్యాపుల్లో ఈ మొక్క చుట్టూతా ఈ కంది, అవిసె, సర్వి, మునగ, ఉసిరి ఇవన్నీ ఒక లైన్లో వచ్చేటట్టు హోస్ట్ ప్లాంట్స్గా పెట్టడం జరిగింది. అయితే ఇందులో ఈ హోస్ట్ ప్లాంట్స్ అనేవి మరి శ్రీగంధం మొక్క ఇరవై సంవత్సరాలు ఉంటే ఇరవై సంవత్సరాలు హోస్ట్ ప్లాంట్గా సమకూర్చడం అనేది కష్టం. కాబట్టి ఈమె దాన్ని హోస్ట్ ప్లాంట్స్ని డిజైన్ చేసుకోవటంలో కంది అనే హోస్ట్ ప్లాంట్ ఏదైతే ఉందో అది వన్ ఇయర్ పాటు హోస్ట్ ప్లాంట్గా శ్రీగంధానికి సహాయపడిద్ది. అవిసె వచ్చేతలకి రెండు నుంచి మూడు సంవత్సరాలు శ్రీగంధం మొక్కకి హోస్ట్ ప్లాంట్గా ఉపయోగపడిద్ది. సర్వి చెట్టు వచ్చేతలకి four to five years host ప్లాంట్గా పనిచేసిద్ది. మునగొచ్చేతలకి two to three years host ప్లాంట్గా పనిచేసిద్ది. ఉసిరి వచ్చేతలకి fifteen to twenty years host ప్లాంట్గా పనిచేసిద్ది. కాబట్టి త్రూఅవుట్ ఈ పంటకాలం మొత్తం కూడా ఇరవై సంవత్సరాలు కూడా హోస్ట్ ప్లాంట్గా శ్రీగంధానికి ఒక ప్లానింగ్ చేసుకొని దాని ఎదుగుదలను ప్రేరేపించడం కోసం ఈ వ్యవస్థ మేడం గారు నిర్మించుకుంది. ఈ విధంగా నిర్మించుకున్న తర్వాత ఇక ఈ పన్నెండు అడుగుల గ్యాప్ ఏదైతే ఉందో, ఈ పన్నెండు అడుగులు లైన్ టు లైన్ మధ్య పన్నెండు అడుగుల గ్యాప్ ఏదైతే ఉందో దాంట్లో ఫ్రూట్ క్రాప్స్ని సెలెక్ట్ చేసుకుంది. ఎందుకు అని అంటే ఈ శ్రీగంధం అనేది ఇరవై సంవత్సరాల తర్వాత రైతుకు ఆదాయం ఇచ్చింది. అప్పటి వరకు కూడా పంట సస్యరక్షణ, ఎరుగుదలను ప్రేరేపించటం, పోషకాలను అందించటము, తర్వాత ఈ హోస్ట్ ప్లాంట్స్ని మేనేజ్మెంట్ చేయటము, వీటన్నిటికీ కూడా ఖర్చుతో కూడుకున్నది. కాబట్టి ఇరవై సంవత్సరాలు చేతి నుంచి డబ్బు పెట్టి ఆ శ్రీగంధం ప్లాంట్ని పెంచితే ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చే ఇన్కము ఈ ఖర్చులకే పోయిద్ది. కాబట్టి ఎవ్రీ ఇయర్ వచ్చే మెయింటెనెన్స్ని మన చేతి నుంచి కాకుండా పొలం నుంచే తీసి పనివారులకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మధ్య గ్యాప్లో మేడం గారు ఈ ఫ్రూట్ క్రాప్స్ని సెలెక్ట్ చేసుకుంది. ఫలసాయం ఇచ్చే పంటల ద్వారా సంవత్సరం సంవత్సరం ఫలాలను తీసుకుంటూ దాన్ని మార్కెట్లో అమ్ముతూ వచ్చిన డబ్బుతోటి ఈ లేబర్కి ఎక్కడైతే అక్కడ ఆ సైట్లో వర్క్ చేస్తారో వాళ్ళకి శాలరీస్ ఇవ్వటం కోసం డిజైన్ చేసుకోవటం జరిగింది. ఈ ఫ్రూట్ ప్లాంట్స్ కిందకు వచ్చేసరికి మేడం గారు దానిమ్మ, జామ, సీతాఫలం, మామిడి, అరటి, అంజీరా, బొప్పాయి వీటిని ప్రధానంగా సెలెక్ట్ చేసుకుంది. బొప్పాయి అయితే రెండు ఎకరాల్లో సాగు చేసింది. మిగిలిన నాలుగు ఎకరాల్లో ఈ అన్ని రకాలని ప్లాంటేషన్ చేసుకుంది. అయితే బొప్పాయి ప్లాంటేషన్ వచ్చేసరికి నవంబర్ ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పన్నెండు అడుగుల గ్యాప్ ఏదైతే ఉందో సాలుకి సాలుకి మధ్య, ఆ మధ్యలో సెంటర్ ఆరు అడుగులు చేసుకొని మొక్కకి మొక్కకి మధ్య ఎనిమిది అడుగులు గ్యాప్ వచ్చేటట్టు, సాలికి సాలికి మధ్య ఆరు అడుగులు సెంటర్ చేసుకొని ప్లాంట్కి ప్లాంట్కి మధ్య ఎనిమిది ఎనిమిది అడుగులు గ్యాప్ ఉండేటట్టు బొప్పాయిని ప్లాంటేషన్ చేయటం జరిగింది. వీరు వేసిన వెరైటీ ఏంటంటే జెన్కో అప్సరా అనే వెరైటీని ప్లాంటేషన్ చేయటం జరిగింది. ఈ జెన్కో అప్సరా మంచి కీపింగ్ క్వాలిటీ ఉండి మంచి దిగుబడి ఇస్తుందని వారికి చెప్పటం ద్వారా వారు ఈ వెరైటీని సాగు చేయటం జరిగింది. ఇది మొత్తం కూడా ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలోనే సాగు చేయటం జరిగింది. ఎక్కడా కూడా ఒక్క గ్రాము యూరియా కానీ, డిఏపి కానీ, లేకపోతే ఇతర రసాయన మందులు కానీ పంట మీద వచ్చే తెగుళ్ళు నరికట్టడం కోసం కానీ, పురుగులు నరికట్టడం కోసం కానీ, భూమికి కానీ స్టిల్ ఈ రోజు వరకు కూడా ఇవ్వలేదు. ఇది మొత్తం కూడా సేంద్రియ వ్యవసాయం ద్వారా చేస్తున్న ప్రాజెక్టు. అయితే వీరు స్టార్టింగ్ నుంచి ఒక సిస్టమేటిక్గా ఒక మంచి విధానాలను అవలంబించడం ద్వారా ఇప్పుడు ఈ ప్లా ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేసి ఎనిమిది నెలలే అయినప్పటికీ కూడా మనం చేనికి పోయి ఈ ప్రాజెక్టులోకి పోయి చూస్తే అది ఏ టూ ఇయర్స్ ప్రాజెక్టు అన్నట్టు ఉంటుంది. అంత క్వాలిటీగా ఎక్కడ డిసీజ్ లేకుండా ఎక్సలెంట్ ప్లాంట్స్ చాలా ఆరోగ్యకరంగా మొక్కలన్నీ కూడా అన్ని రకాల మొక్కలు ఇక్కడ దాదాపు పది పన్నెండు రకాల మొక్కలు ఉన్నప్పటికీ కూడా అన్నీ ఆరోగ్యకరంగా చాలా చూడముచ్చటగా ఉన్నవి. అయితే వీరు సాగు చేసేటప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు ఏంటంటే, వీరు ప్లాంట్ పెట్టేటప్పుడే ఒక ఎకరానికి పది కేజీల చొప్పున మాగబెట్టిన పశువుల ఎరువుని మనం రైతు ప్రయోగశాలలో డెవలప్ చేసిన బ్యాక్టీరియాలు, ఫంగస్ల్ని ఎరువుని కుళ్ళబెట్టి ప్రతి మొక్క దగ్గర ఒక పది కేజీల ఎరువుని పశువుల పెండని మాగబెట్టిన బ్యాక్టీరియాలతోటి డీకంపోజ్ చేసిన ఎరువుని ఒక మొక్కకి పది కేజీల చొప్పున ఇచ్చి ప్లాంటేషన్ చేయటం జరిగింది. ఆ తర్వాత చేను మొత్తానికి కూడా డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వటం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కడైతే తేమ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చి డ్రిప్ ద్వారా నీళ్లు అందుతాయో ఆ ప్రాంతం ఎండ తగలకుండా ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా చేలో పెరిగిన కలుపుని తీపిచ్చేసి ఆచ్ఛాదన చేయటం జరిగింది. తేమ ప్రతి మొక్క మొదలు దగ్గర కూడా ఎండబడకుండా ఈ కలుపు తీసిన మొక్కల్ని, వ్యర్థాలని తేమ కలిగే ప్రాంతంలో ఆచ్ఛాదన చేయటం ద్వారా సూక్ష్మజీవుల సంతతిని భూమిలో గణనీయంగా పెంచడం జరిగింది. తద్వారా భూమి నుంచి వచ్చే తెగుళ్ళు, తర్వాత హానికర పురుగుల నుంచి పంటకి రక్షణగా ఈ ఆచ్ఛాదన వ్యవస్థ అనేది చాలా ఉపయోగపడింది. తర్వాత ఇప్పటి వరకు కూడా ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కెమికల్ వ్యవసాయం చేసే రైతులు బొప్పాయిలో వైరస్ తెగులు బారిన పడి చాలా నష్టపోతున్నారు. అలాంటి సందర్భంలో మీరు ఇక్కడ చూస్తున్న చేలో అయితే గనక ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తున్న ఈ బొప్పాయిలో ఏ విధమైన వైరస్ తెగులు లేదు. తర్వాత మామూలుగా కెమికల్ వ్యవసాయానికి సేంద్రియ వ్యవసాయానికి చూస్తే బొప్పాయి కెమికల్ వ్యవసాయంలో మొక్క అనేది స్పీడ్గా కొంచెం హైట్ పెరిగిద్ది. అయితే ఒక మూడు నాలుగు అడుగులు నాలుగున్నర అడుగుల నుంచి ఫ్రూట్ పట్టడం జరిగిద్ది క్రే కెమికల్ వ్యవసాయంలో. అదే ఆర్గానిక్ వ్యవసాయంలో అయితే ఫీటున్నర భూమి మీద నుంచి ఒక అడుగున్నర ఎత్తు నుంచే కాపు పట్టడం జరిగింది. ఉన్న ప్రతి మొక్క కూడా ఇదే విధంగా పంట రావటం జరిగింది. తర్వాత వీరు ప్లాంటేషన్ చేసిన రోజు నుంచి ఇప్పటి వరకు బలాల కింద ఏమీ ఇవ్వలేదు. ఓన్లీ ద్రవజీవామృతం మాత్రమే వారం వారం భూమికి ఇవ్వటం జరుగుతుంది. మిగిలిన ఏ విధమైన రసాయన ఎరువులు కానీ బలాలు కానీ వీళ్ళు ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పుడు ఫ్రూటు బాగా సెట్ అయిన తర్వాత పోషకాలు చాలవేమోనని ఒకసారి మైక్రోన్యూట్రియంట్స్ని, సేంద్రియ మైక్రోన్యూట్రియంట్స్ని భూమికి ఒకసారి ఇవ్వటం జరిగింది. అయితే ఈ ఫ్రూట్ అనేది చాలా బ్రహ్మాండంగా మంచి కీపింగ్ క్వాలిటీ తోటి ఉండేటట్టు కనపడుతుంది. ఇంకొక వారం రోజుల్లో ఈ కాయలు, వారం పది రోజుల్లో కాయలు కొయ్యటానికి వస్తాయి. మొదటి కోత ఇంకొక పది పదిహేను రోజుల్లో స్టార్ట్ చేస్తే ఇక్కడి నుంచి పది నెలల పాటు కంటిన్యూస్గా ఈ బొప్పాయి కాయలు కట్టింగ్కి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. స్టిల్ ఈ రోజు వరకు కూడా ఒక్క వైరస్ మొక్క కూడా లేకపోవటము, మొక్కలు మొత్తం ఆరోగ్యకరంగా ఉండటం మూలాన ఇక్కడి నుంచి పది నెలల పాటు కంటిన్యూస్గా కోతలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కొంచెం ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి హై టెంపరేచర్స్ వలన కొత్తగా వచ్చే పూతలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ డ్రాప్ అవటం జరుగుతుంది హై టెంపరేచర్స్ వల్ల. ఇంకా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాయ అవుతుంది. ఈ వారం రోజులు పది రోజులు రోహిణీ కార్తె పోయి మృగశిర కార్తె స్టార్ట్ అయితే వాతావరణం చల్లబడితే ఆ ఫిఫ్టీ పర్సెంట్ డ్రాప్ అవుతున్న ఫ్లవరింగ్ కూడా కాయ సెట్ అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు మిత్రులు గుర్తించాల్సింది ఏంటంటే కెమికల్ వ్యవసాయంలో మాత్రమే లాభాలు వస్తాయి, సేంద్రియ వ్యవసాయంలో అన్ని పంటలను పండించలేము, దిగుబడులు రావు, ఆర్థిక నష్టాలు మూటగట్టుకోవాలి అనే ఒక భావజాలంతో ఉన్న రైతులు ఒకసారి ఈ వీడియో చూడండి. ఇందులో ఇందులో ఇప్పుడు వారు పెట్టిన ఖర్చు అంటే ఇది ఒక్కదానికే కాదు, బొప్పాయికి ఒక్కదానికే కాదు, మొత్తం అన్ని ఆరు ఎకరాలకి పెట్టిన ఖర్చు ఈ హోస్ట్ ప్లాంట్స్కి కానీ లేకపోతే ఈ శ్రీగంధానికి కానీ వీటన్నిటికీ పెట్టిన ఖర్చు చాలా తక్కువ మొత్తంలో ఖర్చు పెట్టారు. వాళ్ళ ఖర్చు ఏంటంటే జీతగాళ్ల ఖర్చు మాత్రమే, మిగిలింది మొత్తం కూడా ఫస్ట్ ఒక ఎకరానికి పది కేజీలు మాన్యూర్ వేయటం కోసం ఒక మొక్కకి ఇరవై రూపాయలు ఖర్చు వచ్చింది. ఒక మొక్కకి ఇరవై పది కేజీలు మాన్యూర్ వేయించడం కోసం కానీ మాన్యూర్ కొని డీకంపోజ్ చేయటం కానీ ఒక మొక్కకి ఇరవై రూపాయలు ఖర్చు వచ్చింది. ఆ తర్వాత నుంచి ద్రవజీవామృతం మాత్రమే పంపిస్తున్నారు. ఇక ఈ బొప్పాయిలో తెగుళ్ళు రాకుండా వేప గింజల కషాయము, దశపత్ని కషాయము ఇలాంటివి పాలేకర్ విధానాలను ఎక్కువగా అవలంబించారు. అలా చేస్తే కూడా వీళ్ళకి పెద్ద ఖర్చు ఏం కనపడలేదు.
ఓవరాల్గా దీని సాగుకి బొప్పాయి వాటికి క్యాలిక్యులేట్ చేస్తే మ్యాక్సిమం ఇరవై వేల నుంచి, అంటే ప్లాంట్స్తో కలిపి, ప్లాంట్స్ కాకుండా అంటే వాటిని ఇరవై రూపాయలకు ఒక మొక్క కొన్నారంట. ఈ వెయ్యి మొక్కలు ఒక ఎకరానికి పెడితే ఇరవై వేల రూపాయలు వాటి ఖర్చు వచ్చింది. పై ఎత్తున ఎరువుకే కానీ మెయింటెనెన్స్కే కానీ ఒక ఎకరానికి యాభై వేల రూపాయలు ఖర్చు చేయటం జరిగింది. యాభై ప్లస్ ఈ మొక్కల ఖర్చు ఇరవై వేలు, మొత్తం బొప్పాయి వాటికి డెబ్బై వేల రూపాయల ఖర్చుతోటి పంట కోత దశకి వచ్చింది. కాబట్టి హైదరాబాద్లో ఈ ఆర్గానిక్ ఉత్పత్తుల్ని మార్కెట్ చేసే కంపెనీలు కానీ, ఎక్స్పోర్టర్స్ కానీ, తర్వాత షాప్స్ వాళ్ళు కానీ డాక్టర్ ఇందూరి ప్రసీత గారి ఫామ్ని విజిట్ చేసి ఇంకొక పది రోజుల్లో ఈ బొప్పాయి కటింగ్కి వస్తుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మేడం గారి నంబర్ని కన్సల్ట్ అయ్యి లిఫ్టింగ్ మెటీరియల్ లిఫ్ట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.